అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 11:14. నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. సామెతలు 14:11. ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఎప్పుడు కూడా ఏమీ అనేక సలహాలు తీసుకునే విషయంలో మనం ఎప్పుడు కూడా పెద్దవారిని సంప్రదిస్తూ ఉండాలి. చిన్న చిన్న వారితో, మన వయసుకు తగ్గిన వారితో మన సలహాలు సంప్రదించి మన జీవితాన్ని లేనిపోని ఇరుకుల్లో పడేసుకోకూడదు. అనుభవం అయిన వ్యక్తులు కొంతమంది ఉంటారు, వారితో మన సంభాషణ ఎప్పుడు కూడా పెద్దవారితోనే మన సంభాషణ ఉంటూ ఉండాలి. ఈ రోజు పెద్ద పెద్దవారు, ఎదిగిన వారు అందరూ కూడా ఏంటంటే వారు చాలా పెద్ద పెద్ద వారితోనే వారు డిస్కషన్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఎలాగంటే ఇప్పుడు ఒక వ్యక్తి రమేష్ అని ఒక వ్యక్తి గుర్రంపై వెళ్తూ ఉంటాడు. వెళ్తుంటే అతను సడన్గా ఒక కుర్రవాడు కనిపిస్తాడు. ఒక వాగు కనిపిస్తుంది, వాగు దగ్గర కుర్రాడు కనిపిస్తూ ఉంటాడు. ఆ కుర్రాడు అడుగుతాడు, బాబు ఈ వాగు నేను దాటగలనా అని అడిగితే, దాటగలను అనుకుని మీరు వెళ్ళండి అని చెప్తే ఆ 10 సంవత్సరాల కుర్రాడు చెప్పని అతని మాట నమ్మి విశ్వాసంతో గమని గుర్రం తీసుకుని వాగులో దిగుతాడు. దిగితే గుర్రం మునిగిపోయేంత పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ఆ వాగు దాటలే మధ్యలో మునిగిపోయే పరిస్థితి ఏర్పడినప్పుడు మొత్తం మీద సలువులో బరువు ఒడ్డుకి తీసుకొస్తాడు. ఒడ్డుకి తీసుకుని అప్పుడు అబ్బాయిని అడుగుతాడు, నువ్వు చెప్పే కదా దాటొచ్చు అని చెప్పి అన్నావు కదా, నీ మాట నమ్మి వెళ్తే లోపల ప్రాణం పోయేంత వరకు అయ్యింది, జస్ట్ మిస్ అయ్యి బయటపడింది సేఫ్ అంటే అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నా కాడ ఒక బాతు ఉంది అనుకో, అది అయితే చాలా చిన్న కాళ్ళు, అవి ఆటోమేటిక్గా దాటి వెళ్ళిపోతుంది, ఈ వాగును దాటేస్తుంది రోజును. కానీ నీ దగ్గర నా గుర్రం చూసాను, నీ కాలు చూసాను, నీ గుర్రం కాలు చూస్తే 4 అడుగులు పొడవు ఉంది, అది ఇంకా అవలేలుగా దాటుతుంది కదా అని చెప్పి నేను నీకు ఆ సలహా చెప్పాను, ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పాను అని చెప్పి తను చెప్తాడు అనమాట. అలాగే మన జీవితంలో కూడా కొంతమంది సలహాలు చెప్తారు, ఇది గమ్యాన్ని మనం చేరుకోవచ్చు అని చెప్తారు. ఎలాగంటే ఇప్పుడు మన సొలొమోను రాజు ఉన్నాడు. మన సొలొమోను రాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు అతని పక్కన రెహబాము అని ఉంటాడు. అతను కింద ఉన్న అతను రెహబాము అని అతను చెప్తాడు. రెహబాము యొక్క సలహా తీసుకుంటాడు. సలహా తీసుకున్నప్పుడు ఏమని చెప్తాడంటే, పెద్దవాడు మాట రెహబాము అని చెప్తున్నప్పుడు, నీ రాజ్యంలో నీ తండ్రి ఉంచిన సొలొమోను ఉంచిన ఏదైతే శాపం అనే కాడ ఉందో ఆ కాడను తీసివేసి మేము చెప్పిన ప్రకారం చేస్తే రాజ్యాన్ని వర్ధిల్లింప చేయగలము, ముందు ముందు అనేక విజయాలు మీరు చూడగలుగుతారని చెప్పినప్పుడు ఈ సొలొమోను కొడుకు రెహబాము ఏం చేస్తాడంటే పెద్దలు చెప్పిన మాట వినకుండా తనతోటి ఉన్న యవ్వనస్తులు చెప్పిన సలహా తీసుకుంటాడు. తీసుకోవడం వల్ల ఏమవుతుంటే చుట్టూ ఉన్న రాజ్యాలు వారు జయించి దాన్ని 2 భాగాలుగా విడదీసేస్తారు. బెన్యామీను యూదా 2 గోత్రాలుగా విడిపోతాయి. 10 రాజ్యాలు 2 భాగాలుగా విడిపోతాయి, మిగతా ఒక రకాలుగా విడిపోతాయి. ఎందుకంటే సలహా తీసుకునేటప్పుడు సరైన అనుభవం గల వారి దగ్గర సలహా తీసుకోకపోతే ఇప్పుడు ఎప్పుడైతే ఈ గుర్రం ఎలాగైతే నీళ్ళలో మునగడానికి ప్రమాదకరంగా ప్రయాణం దారితీస్తుందో, ఈ రెహబాము తన యొక్క యవ్వనస్తుల యొక్క సలహా తీసుకోవడం వలన రాజ్యం 2 భాగాలు విడిపోయి నేటిని ఎందుకు పనికిరాకుండా రాజ్యం యూదా సామ్రాజ్యం 2 రాజ్యాలు విడిపోవడానికి కారణమైంది. అలాగే మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రభువుని అడుగుతూ ఉండాలి. ఏదైనా మనం పని చేస్తున్నప్పుడు నాయకులు లేని జనులు చెడిపోదురు. మన నాయకులు లేకపోతే దేశంలో నాయకులు సరైన వాళ్ళు లేకపోతే రాజ్యం ఎలాగైతే చెడిపోతుందో ఆలోచనకర్తలు అనేకులు ఉంటే రక్షణకరం. ఆలోచన చెప్పేవారు కూడా మనకు అనేకులు ఉండాలి. అలా ఉండాలంటే ఆలోచన చెప్పేవారు పెద్దవారితో మన సహవాసం చేస్తూ దేవుని సన్నిధిలో గోజాడుతున్నప్పుడు మనకు ఆ పరిశుద్ధాత్ముడు మనకు ఆలోచన కూడా బయలుపరుస్తాడు. అనేక మంది ద్వారా పెద్దల ద్వారా మనకు బయలుపరుస్తాడు. దాని ప్రకారం మన ఆత్మీయ జీవితం కట్టుకుంటూ ఉండాలి. అలా కట్టుకున్నప్పుడు మన జీవితం 30 అరవదంతులు నూరంతులుగా ఫలింపచేసి మనం కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా ఈ యొక్క విషయం గమనించండి. ఎప్పుడు కూడా పెద్దవారి యొక్క సలహా ఖచ్చితంగా మనం పాటించగలుగుతుండాలి. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనిస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ తెలియపరుస్తాను. అందరికీ ప్రైజ్. ప్రియ దేవుని బట్టి చాలా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అనేక మందికి మీరు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తానని చెప్పి నమ్ముచున్నాను. మీకోసం అనుదినం కూడా మా యొక్క ప్రార్థన గదిలో రోజుకు 2 సార్లు ప్రార్థన చేస్తూ మీ నమ్మకం మీ కొరకు ప్రార్థన చేసే యొక్క ప్రార్థన కూడా ఉన్నాడు. ఎప్పుడూ మర్చిపోకండి. అందరికీ ప్రైజ్.